యశోద హాస్పిటల్స్లో matched sibling allogenic stem cell ట్రాన్స్ప్లాంటేషన్ను విజయవంతంగా నిర్వహించినట్లు ప్రముఖ haematology bone marrow transplant unit doctor K Karun Kumar ఆనందం వ్యక్తం చేశారు. స్థానిక యశోద ఆసుపత్రిలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రోగి సోదరుడు స్టెమ్ సెల్ దాతగా నిలిచారని, అత్యాధునిక సాంకేతిక పద్ధతులతో అనుభవజ్ఞులైన వైద్య బృందం పర్యవేక్షణలో ఈ క్లిష్టమైన వైద్య ప్రక్రియ విజయవంతంగా పూర్తి చేశామన్నారు. ప్రస్తుతం రోగి పూర్తిగా కోలుకుంటూ సాధారణ జీవన శైలిలోకి అడుగు పెడుతున్నారని, 3 నెలల తర్వాత కూడా రోగి ఆరోగ్యం స్థిరంగా ఉందన్నారు. సికిల్ సెల్ వ్యాధి రక్తంలోని హిమోగ్లోబిన్లో జరిగే జన్యుపరమైన మార్పుల వల్ల ఏర్పడే తీవ్రమైన రక్త సంబంధిత వ్యాధి అని అన్నారు. యశోద హాస్పిటల్స్లో లభ్యమయ్యే ఆధునిక వైద్య సదుపాయాలు, అనుభవజ్ఞులైన వైద్యులు, సాంకేతిక సిబ్బంది, రోగి సంరక్షణలో ఉన్న నిబద్ధత వలన సాధ్యమైందన్నారు. ఆంధ్రప్రదేశ్ మార్కెటింగ్ మేనేజర్ నల్లం బాలవీరభద్ర, ఇతర సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
యశోద హాస్పిటల్కి వెళ్ళి నేను అప్రోచ్ అయ్యాను. ఆయన అప్రోచ్ అయిన తర్వాత ఇది చెప్పిన తర్వాత కొంచెం మనకి ధైర్యం వచ్చి ఆయన ద్వారా మనం అక్కడ ఆయన సహాయంతో మనం ట్రీట్మెంట్ చేయించాను. బోన్ మ్యారో ట్రీట్మెంట్ చేయించాను. చేయించి ఒక 6 మంత్స్ అవుతుంది. అంతా బాగానే ఉందండి.
పాప హెల్త్ అంతా బాగానే
పాప హెల్తీగా ఉంది, అంతా బాగానే ఉంది. వీళ్ళు కూడా మనకి ఇప్పుడు కూడా ఫోన్లో టచ్లో ఉంటూ ఎప్పుడెప్పుడు ఏ మెడిసిన్ తీసుకోవాలి ఏంటి అనేది అన్నీ చెప్తూ ఉంటారు. అంతా బాగుంది. దీనికి మనం యశోద హాస్పిటల్ యజమాన్యానికి, డాక్టర్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.
చాలామంది ముందే టెస్టులు చేసుకొని దానికి ఏది సాల్వ్ చేసుకోగలరు. ఇప్పుడు ఇది లోపల లోపలే మనిషిని తినేస్తారు. అది ఏదో పెద్ద కాంప్లికేషన్ వచ్చి హాస్పిటల్కి వచ్చినప్పుడు మనకు బయటపడుతుంది.
వ్యాధి యొక్క లక్షణాలు అంటే
సో రెండు రకాల పేషెంట్లు ఉంటారు. కొంతమందికి చిన్నప్పటి నుంచి ఉంటుంది, కానీ ఎప్పుడో 50 ఏళ్ళకి బయటపడుతుంది. కొంతమందికి చిన్న 1-2 సంవత్సరాల నుంచే బయటపడుతుంది. దీని మెయిన్ లక్షణం ఏంటంటే నొప్పులు,
బాడీ.
బాడీ పెయిన్స్ వస్తాయి, కీళ్ళల్లో నొప్పులు వస్తాయి. అంటే కీళ్ళ నొప్పులు అంటే చాలా నాన్ స్పెసిఫిక్. ఇప్పుడు కీళ్ళవాతం ఉంటుంది, వైరల్ ఫీవర్లో నొప్పులు వస్తాయి, కాల్షియం తక్కువ ఉంటే నొప్పులు వస్తాయి. అట్లా ఇది కొద్దిగా డిఫరెంట్ ఉంటుంది. ఈ నొప్పులు అనేవి ఇప్పుడు వేరే ఏ నొప్పులైనా కానీ వస్తాయి, వెళ్ళిపోతాయి, కానీ ఊరికే రావు, మళ్ళీ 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 రావు. ఈ జబ్బులో ఏమవుతుందంటే రికరెంట్ అటాక్స్ అంటాం, మళ్ళీ మళ్ళీ రావడం జరుగుతుంది.
ఈరోజు మీకు తెలియపరిచింది ఏంటంటే, రక్త సంబంధిత వ్యాధుల కోసం చాలామంది చాలా అనుమానాలు, రుగ్మతలతో ఊహాగానాలు ఉన్నాయి. వాటిని తొలగించడానికి ఒక చిన్న ప్రయత్నం యశోద హాస్పిటల్ చేస్తుంది. మన యశోద హాస్పిటల్ సికింద్రాబాద్ బ్రాంచ్ డాక్టర్ కరుణ్ కుమార్ గారు ఇవాళ ఒక రీసెంట్గా బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ ఒకటి జరగడం జరిగింది. దాని యొక్క సక్సెస్ స్టోరీస్, దాని యొక్క అనుమానాలు ఏమైనా ఉంటే కనుక తెలియపడదామని చెప్పేసి మీకు తెలియపరుస్తాను.